Hi all, welcome back to my channel NarniTeluguReviewspot. So ఈరోజు మీకు మూవీ గురించి రివ్యూ చేయడానికి వచ్చాను. జస్ట్ ఇప్పుడే అండి ఒక suspense thriller and investigation movie ఒకటి చూశాను. చాలా బాగుంది. హీరోయిన్ వచ్చి ఐశ్వర్య రాజేష్, రీసెంట్గా చేసింది. యూట్యూబ్లో బాగా హల్చల్ చేస్తుంది. సో మూవీ అయితే చాలా బాగుంది. నేను చూశాను ఇప్పుడే, సూపర్గా ఉంది. యాక్చువల్గా ఈ మూవీలో ఏంటంటే ఐశ్వర్య రాజేష్ మూవీ స్టార్టింగ్లోనే ఒక ట్రావెలింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఆ ట్రావెలింగ్లో బస్ బుక్ చేసుకొని ఉంటుంది. బట్ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తన పక్క సీటు మేల్ ఒక పర్సన్ వస్తారనమాట. సో అప్పుడు దాని గురించి కాన్వర్జేషన్, డ్రైవర్తో చేంజ్ చేయమని సీట్ గురించి కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. అలాగే కట్ చేస్తే అదే అబ్బాయి మళ్ళీ, యాక్చువల్గా ఐశ్వర్య రాజేష్ రోల్ వచ్చి దీంట్లో పోలీస్ అనమాట. సో సడన్గా ఆ అబ్బాయి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి కనిపిస్తాడు. అసలు అతను ఎందుకు కనిపిస్తాడు, దాని తర్వాత ఏమవుతుంది అంటే ఐశ్వర్య రాజేష్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ న్యూలీ మ్యారీడ్ అయి ఉంటుంది. తను సస్పీషియస్గా డెత్ అనేది జరుగుతుంది, అది కార్ యాక్సిడెంట్ రూపంలో. సో తర్వాత తన బాడీని ఎలా తను ఐడెంటిఫై చేసింది, పోస్ట్ మార్టంలో ఏమని తేలింది, ఆ ఇన్వెస్టిగేషన్ గురించి వాళ్ళ హస్బెండ్ని ఎలా ట్రీట్ చేసింది, దానికి కావాల్సిన గ్యాదరింగ్ అవంతా ఎలా చేసింది అనేది ఈ మూవీలో బాగా. And that one more thing, it's a message oriented movie అండి. సోషల్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ మూవీ చూడండి. ఓకే, ఒకవేళ మీకు ఇది యూట్యూబ్లో ఉంది. ఒకవేళ మీకు కానీ కనిపించకపోతే నాకు లింక్ ఆర్ మూవీ నేమ్ అని కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను compulsory. And that meanwhile ఇదేంటంటే తన చైల్డ్హుడ్ ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్తుంది. బట్ సడన్గా ఏమవుతుంది, క్లైమాక్స్ అయితే సూపర్ అండి, అసలు అన్ఎక్స్పెక్టెడ్. అసలు చూడండి, ఖచ్చితంగా ఇలాంటి మూవీస్ చూడాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు చాలా ఒక విధంగా ఉన్నారు, కానీ ఇప్పుడు చాలా మారిపోయింది. అందరూ డెవలప్ అవుతున్నారు, టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది. అంటే మనకి ఏదన్నా I mean anything health related కానీ ఏదైనా ఒక ఛాలెంజ్ని మనం ఎలా ఫేస్ చేయాలి, దాని నుంచి ఎలా బయటపడాలి అననే మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అండి. సో ఫైనల్ ఎండ్ అయితే సూపర్ అసలు. బట్ కానీ ఐశ్వర్య రాజేష్ బాగా పర్ఫామ్ చేసింది. తను ఏ డెసిషన్ తీసుకున్నది అనే దాని గురించి మీరు ఈ మూవీ ఖచ్చితంగా ఎండ్ వరకు చూడాలి. ఇన్కేస్ ఏదైనా పర్టికులర్ మూవీ గురించి రివ్యూ కావాలన్నా నాకు పింక్ చేయండి. నేను ఖచ్చితంగా దాన్ని చూసి మీకు చెప్తాను compulsory. Okay, thank you so much and please subscribe మర్చిపోకండి. Please subscribe, like and share. Thank you.
Book చేశారు.
నేను వన్ వీక్ క్రితమే బుక్ చేశాను. బుక్ చేసేటప్పుడు పక్కన మెయిల్ అని ఉంటుంది, మీరు చూడలేదా?
లేదు, నేను బుక్ చేయలేదు. హే.
హాయ్.
ఇక్కడేం చేస్తున్నారు?
కదా పక్కింటికి కొత్తగా వచ్చారని.
శత్రు.
ఆదిరా, ఆగమా.
లేదని చెప్పారు.
ఓ.
సరే, బై.
చేయలేదా?
ఏంట్రా?
Yes ma'am.
సరిగ్గా 2:05కి CCTV 2లో ఎంటర్ అయి ఉండాలి. ఆ కార్ ఈ ముగ్గురిని దించి వెళ్ళి ఉండాలి. CCTV 1లో ఆ కార్ సరిగ్గా 2:10కి ఎగ్జిట్ అయింది. ఆ ముగ్గురు సూర్య కార్ కోసం అక్కడే వెయిట్ చేసి ఉండి ఉండాలి. 2:40కి సూర్య కార్ CCTV 1లో ఎంటర్ అయింది. ఈ ముగ్గురు తన దారికి అడ్డొచ్చి తనని చంపి కార్లో పెట్టి కాల్ చేసి దాన్ని యాక్సిడెంట్గా స్టేజ్ చేసి ఉండాలి. 3.
ఎవరా? ఎవరా నువ్వు? చెప్పురా పొరికి. నన్నే లవ్ చేసేటట్టు నటించి ఏమొచ్చావు? నన్ను చూస్తే పిచ్చిదానిలాగుందా? సూర్యని ఏం చేశావు చెప్పు. చెప్పురా, ఏం చేశావు చెప్పు. సూర్యని ఏం చేశారా చెప్పండిరా, చెప్పు అడుగుతున్నాను.